మహిళలు, యువత సెట్విన్ సాంకేతిక శిక్షణ కేంద్రాన్ని ఉపయోగించుకోవాలి. ప్రతి మహిళ ప్రస్తుతం ఏదో ఒక పథకం ద్వారా లబ్ధి పొందాలి. త్వరలో విదేశాలకు వెళ్లే వారి కోసం టాంకాం ఆధ్వర్యంలో ప్రత్యేక క్యాంప్. హుస్నాబాద్ చౌటపల్లిలో కాలుష్యరహిత వ్యవసాయాధారిత పారిశ్రామిక కారిడార్. ప్రజాపాలనలో సంవత్సర కాలంగా ప్రారంభించిన పథకాలకు సాంస్కృతిక కళా బృందం ద్వారా గ్రామాల్లో విస్తృత అవగాహన కల్పించాలి. మంత్రి పొన్నం ప్రభాకర్. మహిళలు ఆర్థిక స్థిరత్వం సాధించడానికి అన్ని రంగాల్లో రాణించాలని రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హుస్నాబాద్ పట్టణంలోని మున్సిపల్ కాంప్లెక్స్ భవనంలో సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డితో కలిసి సెట్విన్ సాంకేతిక శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. సెట్విన్ శిక్షణ కేంద్రంలో కుట్టు machine centre, beautician centre, computer lab, ITI mechanics సంబంధిత సెంటర్ను ప్రారంభించారు. బ్యూటిషన్ శిక్షణపై మహిళలకు అవగాహన కల్పించారు. స్వయంగా కుట్టు మిషన్పై కూర్చొని శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించి మహిళల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ ఉత్సాహాన్ని నింపారు. కార్యక్రమంలో పాల్గొన్న సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి, సహకార అభివృద్ధి సంస్థ chairman Manala Mohan, Setwin MD Venugopal, additional collector Abdul Hameed, municipal chairman Akula Rajitha Venkanna, vice chairman Anitha, Siddipet గ్రంథాలయ చైర్మన్ లింగమూర్తి, డిపిఓ, ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఇతర అధికారులు, హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, సెట్విన్ ప్రతినిధులు.
ఓకే అన్న, ఓకే అన్న. చైర్ ఇట్లా తిప్పండి కొంచెం.
ఏక ఫోన్ ఏ సంపత్.
మేడం కనిపిస్తుంది.
చాలా అవసరం ఉంటారు మా ఏరియాలో ఊర్లలో.
అప్పుడే వచ్చింది సార్, కిందికి కూడా వచ్చిన.
గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా గ్రంథాలయ సంస్థ చైర్మన్.
గ్రంథాలయ చైర్మన్ నైపుణ్యం పెంచాల్సిన అవసరం. తర్వాత ఇప్పుడు మన ఇక్కడ అందరూ సద్వినియోగం చేసుకొని నైపుణ్యం చేస్తారని ఆశిస్తూ మరొకసారి సార్కి వీళ్ళందరికీ ధన్యవాదాలు.
బీసీ రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, మరి అదేవిధంగా గిరిధర్ సార్ గారికి, ఈ యువజన ప్రజలందరికీ మరియు అధికారులందరికీ కూడా, ప్రజాప్రతినిధులందరికీ, వివిధ
చేయడం జరుగుతుంది. సో ముఖ్య అతిథుల చేతి మీదుగా కేక్ కట్ చేస్తారు. అందరికీ ధన్యవాదాలు సార్.
నమస్కారం. ఈరోజు హుస్నాబాద్ పట్టణం అక్క చైర్మన్ సాబ్ మాట్లాడతారు. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో పెద్దలు మా అన్నగారు మెదక్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి, తర్వాత తన సొంత నియోజకవర్గమైన జహీరాబాద్, దాని తర్వాత రెండో ప్రాధాన్యత హుస్నాబాద్కి ఇచ్చి ఈ రోజు 24వ సెంటర్గా ఇక్కడ ఇది ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంగా వారికి ఒక్కసారి చప్పట్లు కొట్టి హుస్నాబాద్ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియాల్సిందిగా కోరుతా ఉన్నాం. సెట్విన్ ఏం చేస్తుంది, సెట్విన్ ఎందుకు అనే ఆలోచన లేకుండా ఈరోజు ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారి జయంతి కూడా మహిళలందరికీ కూడా ఒక దృఢ సంకల్పంతో కుటుంబంలో భర్తతో పాటుగా భార్య శ్రమ పడితే తప్ప నడవలేనటువంటి పరిస్థితుల్లో ధరలు పెరుగుతున్న సందర్భంలో మహిళలు కూడా ఇంట్లోనే కూర్చొని ఆదాయం పెంచుకోవడానికి, కొంత వనరులను సమకూర్చుకోవడానికి వివిధ రకాల శిక్షణ ఇచ్చే కార్యక్రమం ఇక్కడ ఇవ్వబడతా ఉంది. ఈ శిక్షణతోటి తప్పకుండా హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ ట్రైనింగ్ తీసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పిల్లల్ని చదివించుకునే విధంగా తయారవుతారని, కావాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా మీరందరూ కూడా ఇక్కడ 4-5 రకాల శిక్షణలు ఉన్నాయి. ఒకటి కుట్టు మిషన్లకు సంబంధించి ఉన్నది, రెండు బ్యూటీ పార్లర్కి సంబంధించి ఉన్నది, మూడు కంప్యూటర్ డిటిపి కానీ, ఎంఎస్ ఆఫీస్ కానీ, కంప్యూటర్కి సంబంధించి ఇంకా డాటా ఎంట్రీ ఆపరేటర్ కానీ, అకౌంటింగ్ ప్యాకేజ్ ముఖ్యంగా ఇలా పెరుగుతున్నటువంటి వ్యాపార లావాదేవీలల్లో అంత అకౌంటింగ్ అంతా కంప్యూటరీకరణ అయిన తర్వాత కంప్యూటర్ ఇంటర్మీడియట్ సిఈసి తీసుకున్న వాళ్ళు కానీ, డిగ్రీలో బీకామ్ చదువుకున్న వాళ్ళు ఈ కంప్యూటర్ అకౌంటింగ్ ప్యాకేజ్ సిస్టమ్ మీద కమాండ్ వస్తే ఎక్కడ పనిచేసుకున్నా ఇలా ఉద్యోగం దొరికే పరిస్థితి. బ్యూటీషియన్ సంబంధించి మారుతున్న కాలానికి అనుగుణంగా శరీరాన్ని రక్షించుకోవడానికి సంబంధించి కొన్ని మెలకువలు నేర్పుతూ ఊర్లలో కూడా తక్కువ ఛార్జీలతోటి మహిళలు ఆరోగ్యంగా ఉండడానికి కానీ, లేదా ఇతరత్ర కొంత ఆ యొక్క బ్యూటీ పార్లర్ ద్వారా కొంత శిక్షణ పొంది ఉపాధి పొందేటువంటి అవకాశం కూడా ఉంటుంది. దాని తర్వాత ఊర్లలో ఫ్రిడ్జ్ ఖరాబ్ అయినా, మోటార్ ఖరాబ్ అయినా, ఫ్యాన్ ఖరాబ్ అయినా, లైట్ పోయినా, ఎలక్ట్రికల్ పరంగా కూలర్ ఖరాబ్ అయినా అవి కూడా ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితుల్లో గ్రామాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువక, ముఖ్యంగా ఇది మగవాళ్ళ కొరకు కేటాయించబడ్డది. ఇవన్నీ కూడా వచ్చి ట్రైనింగ్ తీసుకునే అవకాశం కూడా ఇక్కడ ఉంది. పైన అంటే కుట్టు మిషన్లకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, లేదా కంప్యూటర్లకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, బ్యూటీ పార్లర్లకు సంబంధించి కావచ్చు, లేదా మెకానిషన్ అయితే ఇలా మనం రోజు వాడే వస్తువులు ఎలక్ట్రానిక్ వస్తువులు ఖరాబ్ అయితే వాటిని కూడా చేసుకోవడంతో పాటుగా ఇంకా కొన్ని కోర్సుల్ని నేను పెట్టమని చెప్పినాను. ఆ కొన్ని కోర్సులు ఇంకా కూడా మీరు వీటిని సక్సెస్ చేస్తే అందరూ వచ్చి ఎన్రోల్ చేసుకొని ఇక్కడ ట్రైనింగ్ పొందితే వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో ఉద్యోగాలు కల్పించేటువంటి విధంగా కూడా నేను చర్యలు తీసుకుంటాను. మీ అందరి ఆశీర్వచనంతో ఎమ్మెల్యే మంత్రి అయినా. కానీ ఎవరు ఉద్యోగానికి వచ్చినా హుస్నాబాద్లోనే కావాలంటారు, పక్కకు సిద్దిపేట పోమంటే కూడా సిద్దిపేట పోవాలని అంటారు. మరి ఒక్కడే హుస్నాబాద్ ఎన్ని ఉద్యోగాలు దొరికితే చెప్పరు మీరు. చాలా ఉద్యోగాలు చేయగలుగుతారు. నేను ఎక్కడన్నా నాకున్నటువంటి శక్తిని ఉపయోగించి తెలంగాణ మొత్తంలో ఆర్టీసీ పరంగానో, రవాణా శాఖ పరంగానో, బీసీ వెల్ఫేర్ శాఖ పరంగానో, ఇతరత్ర సహచర మంత్రులైనటువంటి కొన్ని పెద్దల సహకారంతో ఎక్కడైనా ఉద్యోగాలు ఇప్పగలుగుతా. కానీ మేము ఇంటికాడ కూర్చున్నా కానీ ఉద్యోగాలు ఏమంటే కొంచెం నాకు ఇబ్బంది అవుతుంది, దాన్ని అర్థం చేసుకోండి తప్ప ఎవరైనా బయటకు పోయి ఉద్యోగాలు సెక్యూరిటీ గార్డు కావచ్చు, ఆర్టీసీలో సపోజ్ సెక్యూరిటీ గార్డు నేను ఉద్యోగం ఇస్తాను. ఇప్పుడేం డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఎంట్రన్స్ ఉంటుంది, కాంట్రాక్ట్ బేస్ మీద ఇచ్చే ఉద్యోగం నేను హుస్నాబాద్లో చేస్తా అంటే ఎంతమందిని పెట్టాలి హుస్నాబాద్లో? ఎవరు అర్థం చేసుకోవాలి? కాబట్టి దయచేసి ఉద్యోగాలు కావాలనుకుంటే వేరే ప్రాంతాలు పోయి చేయగలుగుతారు అనుకుంటే ఇక్కడ ఉన్న ఇచ్చుకుంటూ కొంత వృద్ధాప్యులైన తల్లిదండ్రులు ఉన్న వాళ్ళకి ఇక్కడ ప్రాధాన్యత ఇస్తూ మిగతా వాళ్ళకి అక్కడిక్కడ ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశం తీసుకుందాం. అది కాక మా కాళ్ళ మీద నిలుచుకోవాలి, నా కుటుంబాన్ని నిలబెట్టాలి, నా భర్తకు సహకారం ఉండాలి, పిల్లలు చదువుకోవడానికి నేను కూడా తల్లిగా నా బాధ్యత నెరవేర్చాలి, స్వయంగా ఉపాధి అవకాశాలు పెంచుకోవాలి. మహిళా సంఘాల ద్వారా కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాం. మహిళా సంఘాల ద్వారా కూడా అనేక పథకాలను మా పట్టణంలో మా శాఖలో ఒక మల్లేశం అని చెరుపు తరపున ఒకటి పెట్టుకున్నాం. మీ సంఘాల దగ్గరకు వస్తాడు, వాడవాడకు వస్తాడు, లేదా మా ఆఫీసులో ఉంటాడు. దయచేసి ఏమేమి స్కీములు ఉన్నాయి అన్ని స్కీమ్స్ కూడా మీకు అవగాహన చేస్తాడు. మహిళలు హుస్నాబాద్ నియోజకవర్గంలో ప్రతి మహిళ ప్రభుత్వం తరఫున ఏదో ఒక పథకం పొందాలి. దానికి సంబంధించి ఆయనే, నేను, మీరు, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ప్రజాప్రతినిధులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా మనం ఈ బాధ్యత నిర్వహించాలని సందర్భంగా కోరుతాను. దయచేసి ఆలోచన చేయండి. ఈ రోజు ఈ సంస్థ ద్వారా, ఈ సంస్థకు సంబంధించి కూడా గతంలో పెద్ద కార్యక్రమాలు లేకుండే గిరిధర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి సెట్విన్ కార్యాలయానికి నేను పోయినా, వాళ్ళందరికీ చెప్పినాం. ఈ సెట్విన్ అనేటువంటి సంస్థను ఎండి వేణుగోపాల్ గారు కూడా చాలా సానుకూలంగా పనిచేసే వ్యక్తి. ఈ అన్న మానాల మోహన్ రెడ్డి ఇప్పుడు శివయ్య గారి దగ్గర ఉన్న ప్రోగ్రాంకు కోఆపరేటివ్ యూనియన్ రాష్ట్ర చైర్మన్, వారు కూడా ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొంటా ఉన్నారు. ఆర్టీఓ గారు ఉన్నారు, లైబ్రరీ చైర్మన్ గారు ఉన్నారు, మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, వైస్ చైర్మన్ గారు ఉన్నారు, ఈ ఏరియా కార్పొరేటర్ రత్నమాల గారు ఉన్నారు, ఫ్లోర్ లీడర్ పద్మక్క గారు ఉన్నారు, వేదిక మీద కార్పొరేటర్ ఉన్నారు, పాత్రికేయులు ఉన్నారు, పట్టణానికి సంబంధించిన ముఖ్యులు ఉన్నారు, చదువుకుంటున్న చెల్లెలైన విద్యార్థినులు ఉన్నారు, ఈ పట్టణానికి సంబంధించిన తల్లులందరూ ఉన్నారు. దయచేసి ఈ సెట్విన్ కార్యాలయంలో ఇంకొక సెక్షన్ ఏర్పాటు చేయాలనంత వచ్చి శిక్షణ పొందండి. తప్పకుండా అన్ని రకాల సహకారం అందించడానికి ఇంకా రేపు ట్రైనింగ్ నడవంగా వాళ్ళ మేడం చాలా ఇంట్రెస్ట్ తీసుకొని తను ఇక్కడ బాధ్యత వహిస్తుంది. సెట్విన్లో చాలా కాలం ఎంపీ ఉన్నప్పటి నుంచి కూడా తెలుసు. ఇక్కడ ఏర్పాటు చేయాలనే ఆలోచనతోటి మన జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, అడిషనల్ కలెక్టర్ గారు కావచ్చు, వారు కూడా ఇందుకు సహకరించినారు. ఇంకొకటి కూడా త్వరలోనే ఒక క్యాంప్ పెడతాం. ఇంతకుముందేమో ఉద్యోగాలకు సంబంధించి జాబ్ మేళా పెట్టినాం. ఇప్పుడు ఓన్లీ విదేశాలకు వెళ్లే వాళ్ళు నర్సు కావచ్చు, డ్రైవర్ కావచ్చు, వంట మనిషి కావచ్చు, ఇతరత్ర ఇంట్లో అనేక ఈ కార్పెంటర్ కావచ్చు, ఇతరత్ర కొన్ని ఉద్యోగాలు బయటి దేశాల్లో అధికారికంగా టామ్కామ్ అని ఒక ఆర్గనైజేషన్ ఉంది. వాళ్ళకి అక్కడి భాష రాకపోతే భాష కూడా నేర్పుతారు, వీసా ఇప్పిస్తారు, పాస్పోర్ట్ ఇప్పిస్తారు, అన్ని రకాల సేవలు ఇచ్చి ఉద్యోగ భద్రతను కల్పించి అక్కడికి పంపిస్తారు. ఒక్కొక్క ఉద్యోగానికి 2 లక్షలు 3 లక్షల జీతాలు కూడా ఉన్నాయి. ఆ ట్రైనింగ్ కూడా ఇక్కడ ఒక క్యాంపు పెట్టబోతా ఉన్నాం. అందులో కూడా ఎవరైనా అలా పోవాలని, నేను విదేశాలకు 4-5 ఏళ్ళు ఇంతకు దుబాయ్ పోతుంటివి, ఇంతకు బాంబే పోతుంటివి, 5-6 ఏళ్ళు పోతే కుటుంబం సెటిల్ అవుతుంది అనుకునేటువంటి వాళ్ళు కూడా, ఇది బస్కర్ పైరవీకారులు సంబంధించిన ఇష్యూ కాదు. ప్రభుత్వమే ఒక టామ్కామ్ అనే సంస్థను ఏర్పాటు చేసి విదేశాల్లో ఉద్యోగ అవకాశాలను కూడా కల్పించే కార్యక్రమం తీసుకుంటుంది. ఆ అధికారులతో కూడా నేను మాట్లాడినా ఇప్పటికే ఎండిఓల ద్వారా ఆ సమాచారం ఎన్రోల్మెంట్ జరుగుతోంది. త్వరలో దానికి సంబంధించి కూడా అన్ని మీకు అవగాహన కల్పించే విధంగా ఒక ఎగ్జిబిషన్ పెడతారు. పెట్టినప్పుడు మీరు ఏ దేశానికి పోవాలో, మీరు నర్సు ఉన్నారు, నర్సుగా ఇక్కడ ఉద్యోగం ఇబ్బంది అవుతుంది. బయట దేశాలకు పోతే ఒక 2-3 లక్షల శాలరీ ఉంది. ఉన్నప్పుడు పోయి వస్తే 3-4 ఏళ్ళు పోతే ఇక్కడ కుటుంబాన్ని సెటిల్ చేసుకోవచ్చు, ఆర్థిక ఇబ్బందుల నుంచి తప్పించుకోవచ్చు అనుకునేది. దాని తర్వాత రాబోయే కాలంలో ఈ ప్రాంతం అంతా కూడా గౌరవెల్లి కాలువలకు సంబంధించి నిన్న కూడా ఆర్డీఓ గారు పేపర్లో చూసిన కోహెడలో కూడా ప్రజా సర్వే నిర్వహించినారు. తప్పది కాలువలకు సంబంధించి కొద్ది వరకైనా ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కాలువలు తీయడానికి రైతులకు కొద్దిగా సహకరించండి. అక్కడ ఎవరి పట్ల వివక్ష కానీ, నేను ఇంజనీర్ కాదు, ఇంజనీర్లు అలైన్మెంట్ చేసిన ప్రకారంగా దయచేసి అందరూ సహకరిస్తే తొందరలోనే కాలువలు కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతం ద్వారా సస్యశ్యామలం చేస్తాం. సస్యశ్యామలం అయిన తర్వాత పరిశ్రమల కేంద్రం ఉండాలి, ఒక ఇండస్ట్రీ ఉండాలని అక్కన్నపేట మండల నాయకులు, ఆ చౌటపల్లి నాయకులందరూ కూడా వస్తే అక్కడ పోయి చూసినాం. కొంత వద్దు కావాలంటారు. నేను కూడా వాళ్ళ విజ్ఞత, నేను ఎవరికి అన్యాయం చేసేది లేదు. ఏం రసాయన ఫ్యాక్టరీలు లేను, కెమికల్ ఫ్యాక్టరీలు లేను, ఫార్మా ఫ్యాక్టరీలు లేను, వాసన రాదు. అంతా అగ్రికల్చర్ రిలేటెడ్ రైస్ మిల్లులు, కాటన్ మిల్లులు, సీడ్ ఫ్యాక్టరీలు, గోదాములో ఉంటే ఉద్యోగాల అవకాశాలు పెరుగుతాయని చెప్తా ఉన్నా. పట్టణంలో పెద్దలందరూ కూడా దయచేసి అది ఏర్పాటుకు అధికారులు రెడీగా ఉన్నారు. కొంత చిన్న సమస్యను అక్కడ వాళ్ళకు కన్విన్స్ చేసి పరిష్కారం చేసినట్టయితే అది కూడా ఈ ప్రాంతానికి ఉపయోగపడుతుంది నిరుద్యోగులకు అనేటువంటి మాట సందర్భంగా కూడా చెప్తున్నాం. నా లక్ష్యం ఒకటే, హుస్నాబాద్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఎన్నికల ముందు కూడా చెప్పిన, ఎన్నికల తర్వాత నేను మీ శాసనసభ్యుని అయిన తర్వాత హుస్నాబాద్ అంటే గౌరవం పెరిగే విధంగా చేస్తా అని చెప్పిన, మీరు ఎక్కడికి వెళ్ళినా, దవాఖానకైనా ఇంకెక్కడికైనా హుస్నాబాద్ అంటే కొద్ది గొప్ప 5 పైసలు 10% గౌరవం పెరిగే విధంగా చేస్తున్నా. ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు ఇప్పించాలనేటువంటి ఆకాంక్ష నాకు ఉంది. దానికి అనుగుణంగా ఎక్కడైనా 10 నెలలు అయింది, కొన్ని చేయగలిగినాం, కొన్ని చేయకపోతే దయచేసి అన్యథా భావించకండి. తప్పకుండా ముందు ముందు ఇంకా ఓపికగా అన్ని రకాల నిరుద్యోగులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ఇతరత్ర కావచ్చు. ఎందుకే ఇంతకుముందు రైతు కేంద్రాలు తిరిగినాం, అనేక స్కీమ్స్ ఉన్నాయి. వాటి పట్ల కూడా వ్యవసాయదారులు కొంత అవగాహన చేసుకొని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గా రెవెన్యూ వచ్చే విధంగా, ఆదాయం వచ్చే విధంగా చూడాలని సందర్భంగా కోరుతూ నేను గిరిజనులను కోరుతా ఉన్నా. ఇంకా సెట్విన్ ద్వారా ఉన్న ట్రైనింగ్ వల్ల మీరు ఇప్పుడు రాష్ట్రంలో ఎలక్ట్రిక్ వాహనాలకు సంబంధించి పన్ను మినహాయింపు చేసినాం. అంతకుముందు రోజు 5 అయ్యేటి, నిన్న ఒకటే రోజు 131 వాహనాలకు రిజిస్ట్రేషన్ అయింది. భవిష్యత్తులో ఢిల్లీలో చూస్తున్నారు, పాఠశాలకు బంద్ చేసిర్రు. పొగతోటి ఏం పొల్యూషన్, నా కొడుకు కూడా చదువుకుంటాడు, బయటికి నందు వస్తే మొత్తం నల్లగా వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ హైదరాబాద్ తెలంగాణ అట్లా కావద్దని ఈవీ వెహికల్స్ అన్ని బంద్ చేసినాం. మట్టి డీజిల్ ఇవన్నీ బంద్ చేసి ఎలక్ట్రానిక్ వాహనాలు ఇస్తా ఉన్నాం. హుస్నాబాద్ లో కూడా సెట్విన్ తర్వాత హైదరాబాద్ లో కొన్ని వాహనాలు ఇస్తా ఉన్నారు. మా హుస్నాబాద్ లో కూడా కొంత ఆటోలు ఇవ్వడానికి వరకు ప్రణాళిక చేసుకోమని చెప్పి నేను మీ అందరి తరఫున ఒకసారి గట్టిగా చప్పట్లు కూడా వారికి విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే హుస్నాబాద్ కూడా నేను జహీరాబాద్ ఎక్కడ అనుకోనా, తప్పకుండా ఈ ప్రాంతాన్ని కూడా సెట్విన్ తరఫున అన్ని రకాల అభివృద్ధి చేయమని సందర్భంగా మరొకసారి వారికి విజ్ఞప్తి చేస్తూ, ఈ సెంటర్ మీ తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా శిక్షణ పొందినటువంటి విధంగా, అత్యంత మందికి ఉపయోగించుకునే విధంగా ఎప్పుడు కూడా నిరంతరం మేము ఫాలో అప్ చేస్తాం. వాళ్ళందరూ కూడా మన వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి శిక్షణ పొందే విధంగా రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా సహకరించాలని సందర్భంగా కోరుకుంటూ మరి గౌరవ చైర్మన్ గిరిధర్ రెడ్డి గారిని మాట్లాడు.